Anakapalle జిల్లా చోడవరం మండల కేంద్రంలో శాంతి భద్రతల పరిరక్షణపై అవగాహన సదస్సు నిర్వహించారు. జిల్లా ఎస్పీ మురళీకృష్ణ ఆధ్వర్యంలో ఈ సదస్సును ఏర్పాటు చేశారు. ఎన్నికల ముందు ఏ విధంగా అయితే అందరూ సహకరించారో ఎన్నికల కౌంటింగ్ మరుసటి రోజు కూడా అదే విధంగా సహకరించాలని కోరారు.
వ్యవస్థల నుంచి సమన్వయంతో పనిచేసినటువంటి మనం, మన యొక్క మనస్తత్వం, మన యొక్క భావోద్వేగాలను మనం నియంత్రించుకునేటటువంటి మన జీవన విధానం కూడా ఇవన్నింటికి తోడ్పడ్డాయి అనేటటువంటిది నేను విశ్వసిస్తున్నాను బలంగా. సో నెక్స్ట్ రాబోయే కాలంలో మనకి అంటే జూన్ 1న ఈవినింగ్ మనకి ఎగ్జిట్ పోల్స్ వస్తాయి. అలాగే జూన్ 4న మనకి కౌంటింగ్ ప్రక్రియ ఉంటుంది. సో ఎక్కడ ఏవైతే ఈ భావోద్వేగాలను మనం ఎలా అయితే నియంత్రణలో ఉంచుకున్నామో, మన యొక్క లీడర్షిప్ ఏదైతే ఇక్కడ ఉందో వీళ్ళందరూ కూడా ఇప్పుడు చోడవరం కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఒక కాన్స్టిట్యున్సీ వైజ్ ఇక్కడ వచ్చి ఇచ్చేసిన మీరందరూ కూడా you are representatives of the entire constituency. ఒక కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి ప్రజలందరికీ కూడా మీరు ఒక రిప్రజెంటేటివ్స్, వాళ్ళ యొక్క నాయకులు. సో మీ అందరూ ఈ యొక్క మాట కోసం ఎదురు చూసేటటువంటి ప్రజలు అనేక మంది గ్రామాల్లో ఉంటారు. సో అలాంటి ప్రజలు
ఇయర్లో కూడా ఎక్కడ ఎటువంటి వైలెన్స్ లేని విధంగా, అలాగే ఎన్ని ఆఫ్టర్ ఎలక్షన్స్ ఇటువంటి అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం చాలా మంచి పరిణామం. విషయం ఏంటంటే తమకు తెలియదు కాదు, చాలా అబ్యూజ్ లాంగ్వేజ్ కాదు కానీ కసితీరా ఎలక్షన్ చేసి అన్ని రాజకీయ పార్టీలు కూడా చేతులు పీకిలాగా ఎలక్షన్ చేసి చాలా పట్టుదలగా ఉన్న ఈ టైంలో ఎక్కడో వేరే అకేషనల్లో కలుస్తాం తప్ప మళ్ళీ ఇంతమందిని అసెంబ్లింగ్ చేయడాన్ని మిమ్మల్ని నేను చాలా గర్వపడుతున్నాను. మళ్ళీ ఇక్కడే పుట్టాం, ఇక్కడే చచ్చిపోతాం, ఇక్కడే మా జీవన విధానం. కానీ కలవలేని వాతావరణం ఈ డెమోక్రసీలో ఇవన్నీ కామన్గా.